ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
Telangana లో సెప్టెంబర్ పదిహేడు నుంచి పది రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు జారీ చేసేందుకు ప్రజాపాలన కార్యక్రమం చేపడుతోంది. ఇకపై రేషన్ కార్డులు, హెల్త్ కార్డులకు లింక్ ఉండదని, వేర్వేరుగా కార్డులు జారీ చేస్తామని cm revanth reddy చెప్పారు. ప్రజాపాలనలో ప్రతి కుటుంబం నుంచి హెల్త్ కార్డుకు అవసరమైన వివరాలను సేకరిస్తామన్నారు. రాష్ట్రమంతా అన్ని గ్రామాలు, వార్డుల్లో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. హెల్త్ డిజిటల్ కార్డుల జారీకి ఎలాంటి పద్ధతి అనుసరించాలి, ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ నమోదు చేసేందుకు ఏ ఏ వైద్య పరీక్షలు చేయాలి, గ్రామాల్లో హెల్త్ చెకప్ శిబిరాలు ఏర్పాటు చేయాలా లేదా రాష్ట్రంలోని ల్యాబొరేటరీల సాయం తీసుకోవాలా అనే అంశాలపై పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. ఉస్మానియా ఆసుపత్రిని గోషామహల్కు తరలించనున్నారు. ముప్పై రెండు ఎకరాల్లో భవనాలు నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. వచ్చే యాభై ఏళ్ల అవసరాలను దృష్టిలో పెట్టుకుని భవనం డిజైన్లు ఉండాలన్నారు సీఎం. సచివాలయంలో జరిగిన సమీక్షలో సీజనల్ వ్యాధులపై చర్చించారు. అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. డెంగ్యూ, చికెన్ గున్యా, వైరల్ జ్వరాలతో వివిధ ఆసుపత్రుల్లో పెరుగుతున్న కేసులపై ఆందోళన వ్యక్తం చేశారు. నివారణ చర్యలు చేపట్టాలని సూచించారు. జీహెచ్ఎంసీ పరిధిలోని అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు.